ఉద్యోగాల పేరిట నిరుద్యోగులను కంబోడియా పంపి సైబర్ నేరాలు చేయిస్తున్న కీలక నిందితుడిని పోలీసులు అరెస్టు చేశారు. ఉత్తరప్రదేశ్కు చెందిన సదాకత్ ఖాన్ అనే నిందితుడు మాల్దీవ్ నుంచి వస్తుండగా ఢిల్లీ విమానాశ్రయంలో పోలీసులు అరెస్టు చేసి నగరానికి తీసుకువచ్చారు. సిరిసిల్లకు చెందిన యువకుడికి పరిచయమైన ఏజెంట్ సాయి ప్రసాద్ కాంబోడియాలో మంచి ఉద్యోగం ఉందని చెప్పి అతని నుంచి 1,40,000 తీసుకున్నాడు. అతడిని ముంబైకి చెందిన మహమ్మద్ అబిద్ అన్సారీ, షాదాబ్ అలాంలను పరిచయం చేశాడు. దుబాయ్లో ఉంటున్న సదాకత్ ఖాన్ సహాయంతో బాధితుడిని కాంబోడియా పంపించారు. అక్కడ చైనీయులకు చెందిన సైబర్ నేరాలు చేసే కాల్ సెంటర్లో రోజుకు 17 గంటలు పనిచేయించారని బాధితుడు తెలిపాడు. ఎదురు తిరిగితే చిత్రహింసలకు గురిచేశారని వాపోయాడు. వ్యయ ప్రయాసలతో ఇంటికి చేరుకున్నాడు. గతంలో సాయి ప్రసాద్, ఆబిద్ అన్సారీ, షాదాబ్ అలాం అనే నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. తాజాగా కీలక నిందితుడు సదాకత్ ఖాన్ను అరెస్టు చేశారు. కంబోడియాలో సుమారు 600 మంది భారతీయులు కాల్ సెంటర్లో పనిచేస్తున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది.